ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళే నమః. హాయ్ అమ్మ, ఈరోజు ఒక మంచి విషయం గురించి మాట్లాడుకుందాం. ఆకులు, ఈ ఆకుల గురించి మాట్లాడుకుందాం. దీన్ని కుప్పింటాకు అంటారు. ఇది చూసారా, ఇట్లా ఉంటుంది, ఎలా ఉంటుంది. ఇది పచ్చ కళ్ళ జముడు అంటారు. ఈ రెండిటి గురించి మాట్లాడుకుందాం. ఇది ఫస్ట్ దీని గురించి మాట్లాడుకుందాము. కళ్ళ జముడు ఎవరికైనా పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ మోషన్ ఫ్రీ అవ్వలేదని అనుకున్నారనుకో, కడుపులు నొప్పి వస్తుంది, మోషన్ ఫ్రీగా అవ్వలేదు అనుకున్నారు, ఇవి నాలుగైదు ఆకులు తింటే మోషన్ ఫ్రీ అయిపోద్ది. ఇది దానికి ఉపయోగపడిద్ది అనమాట ఈ ఆకు. చూడండి ఒక్కసారి దగ్గరగా చూపిస్తున్నాను. మీ ఇండ్ల దగ్గర ఎక్కడైనా దొరికితే మోషన్ అవనోళ్ళకి ఇది తినండి, నాలుగైదు ఆకులు ఫ్రీ మోషన్ అయిపోద్ది. సరే, దీని అయిపోయింది. దీన్ని కుప్పింటాకు అంటారు, వాడుక భాషలో పిప్పింటాకు కూడా అంటారు. మీకు ఏ పేరు తెలిస్తే ఆ పేరు. ఇది ముఖ్యంగా మన పెట్స్ ఉన్నాయి కదా, మన డాగ్స్ ముద్దుగా పెంచుకుంటాం మనం ప్రేమగా. వాటికి ఎలర్జీ వచ్చి ఇట్లా తెల్లగా వచ్చి ఇట్లా అంటే జుట్టు వచ్చేసిద్ది ఊరికినే, ఒళ్ళంతా ఎలర్జీ లాగా పుల్లులాగా పడిపోతాయి. దానికి చెప్తున్నా నేను, వాటికి నోరు లేదు కదమ్మా, నొప్పి అని చెప్పలేవు, దురద పుడుతుందని చెప్పలేవు. మనమే వాటిని చూసి తెలుసుకోవాలి. దానికోసమని ఇది తీసుకొచ్చానమాట. ఇది కుప్పింటాకు అంటారు, మన వాడుక భాషలో పిప్పింటాకు అంటారు. అర్థమైందా? దీన్ని ఏం చేయాలనే చెప్తా నేను. ఓ మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్, ఓ మిక్సీ జార్ తీసుకోండి. ఇది తీసేస్తున్నాను, ఇక్కడ పెట్టుకుందాం. ఇది కోసేసేయండి.
ఇది కోసిన తర్వాత ఇలా ఇదిగో చాక్ పెట్టి ఇలా కోసుకోండి ముక్కలు ముక్కలుగా, కాళ్ళతో సహా కోసేసేయండి. దాన్ని ఈ మిక్సీ జార్లో వేయండి. ఈ మిక్సీ జార్లో వేసేసేయండి. ఇట్టాగా మొత్తం వేసేయండి. మీరు డాగ్కి స్నానం చేపిస్తారు కదా, ఆ రోజు పెట్టుకోండి దీన్ని. మిక్సీ జార్లో వేసుకోవాలి మనం. మిక్సీ జార్ తీసుకొని ఇది కొంచెం వాటర్ వేసుకోండి. మీరు తిరిగినంత అది తిరగాలి కదా మిక్సీలో. ఇట్లా మెత్తగా వేసుకోండి. కనిపిస్తుందమ్మా? ఇలా మెత్తగా వేసుకోండి. దీన్ని మళ్ళీ చెప్తాను నేను. అంతలోకి ఒక టీ పెడదాం. ఈ కప్పు పాలు ఆ వెళ్తుంచాను కదా, ఆ వెళ్తే నీళ్ళు పోసుకుందాం. కనిపిస్తుందా? టీ పెట్టేసుకుందాము. షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువ టీ పొడి వేసుకోవద్దు. ఒక కప్పు పాలు కదా, ఇగో ఇంత టీ పొడి వేసుకోండి చాలు చాలు. కనిపిస్తుందమ్మా? ఇంత చిన్న స్పూను. షుగర్ ఉన్నవాళ్ళు టీ పొడి ఎక్కువ తాగకూడదు. దీనికి షుగర్ వాళ్ళకి బాగా ఉప ఉపయోగపడే మసాలా పౌడర్ ఇంకో ఇది ఇంత చాలు, ఇంకా షుగర్ వేయొద్దు. ఈ పొడి దగ్గు జలుబు వస్తుంది అనుకో, ఒక గ్లాస్ పాలు పోసుకొని దీని నిండా ఇంత స్పూను ఈ పౌడర్ వేసుకొని కాగబెట్టుకొని తాగితే బాగా తగ్గిపోయిద్ది. నేను ఒకరోజు తయారు చేసి చూపిస్తాను ఈ మసాలా పౌడర్. ఇప్పుడు దీనికి వద్దాము. పెట్స్కి అని చెప్పాను కదా, దీనికి కొంచెం పని ఉంది. ఇలా పాతది ఒకటి క్లాత్ తీసుకోండి, ఏదో ఒకటి ఏదో ఒకటి క్లాత్ పాతది తీసుకోండి. దీన్ని ఇట్లా వేసుకోండి. చూసారా, టీ కలర్ మారిపోయినాయి. అందుకే నేను టీ పొడి ఎక్కువ వేయొద్దని చెప్పాను. షుగర్ వాళ్ళకి టీ పొడి ఎక్కువ వేయకూడదు. పొంగిని సిమ్లో పెడదాం ఒక నిమిషం, ఎక్కువసేపు ఏం కాగబెట్టిన అవసరం లేదు. ఈ ఇది మిక్సీ వేసింది దీనిలో వేసేసుకోండి. ఇదిగో ఇంత రసం వచ్చింది ఆకుకి, ఇదిగో ఇంత రసం వచ్చింది. మీరు మీ డాగ్కి స్నానం చేయించే రోజు ఈ పని పెట్టుకుంటే సరిపోతుంది, మళ్ళీ మళ్ళీ స్నానం చేయించకుండా దానికి. ఇప్పుడు ఈ రసంలోకి స్పూన్తో చూపిస్తాను. నువ్వుల నూనె మన దేవుడి దగ్గర పెట్టుకుంటాం కదా నువ్వుల నూనె, ఇది ఒక స్పూను.
రెండు స్పూన్లు అన్నమాట వేసుకొని పసుపు ఒక ప స్పూన్ బుడ్డది వేసేసేయండి. దీన్ని బాగా తిప్పండి. ఈ రసము దానికి ఎక్కడ పుళ్ళుంటే అక్కడ రాసేయండి, రెండు రోజుల్లో తగ్గిపోయిద్ది. కుప్పింటాకు రసం, నువ్వుల నూనె, పసుపు ఈ మూడు కలిపి మీ డాగ్కి ఎక్కడ ఎలర్జీ వస్తే అక్కడ, ఎక్కడ పుండు పడితే అక్కడ రాసేయండి, రెండు రోజుల్లో తగ్గిపోయిద్ది. అది గుర్తుంది కదా. ఇదేమో కళ్ళ జముడు, ఇది విరోచనాలకు అవ అవడానికి. ఎవరికైతే మోషన్ అవ్వదో వాళ్ళు నాలుగైదు ఆకులు తినండి పరగడుపున, మీకు ఫ్రీ మోషన్ అయిపోద్ది. ఇది వచ్చేసి డాగ్స్కి. ఇది కుప్పింటాకు లేకపోతే పిప్పింటాకు, నువ్వుల నూనె, పసుపు. ఈ రసము డాగ్స్కి రాసేయండి, వెంటనే తగ్గిపోయిద్ది. మా డాగ్కి బాగా వచ్చింది, ఇలా అంటే వచ్చేసేది జుట్టు. ఇంజక్షన్ చేయించా డాక్టర్ దగ్గర ఒక వారం, తగ్గట్లు అస్సలకి. అప్పుడు నేను దీన్ని వెతికి దీన్ని తయారు చేసుకొని మా డాగ్ పెట్టాను, అప్పుడు వెంటనే తగ్గిపోయింది. అందుకే మీకు చెప్తున్నాను, ఎందుకంటే డాగ్స్ కూడా ఇబ్బంది పడకూడదు కదా, మనం ప్రేమగా పెంచుకుంటున్నాం కదా. ఇగో టీ, మసాల టీ అనమాట. ఇవి షుగర్ వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి. అయిపోయింది టీ కూడా, మరిగిని కప్పులో పోసేద్దాం. మీకు ఇవన్నీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టీని కప్లో పోసేద్దాం, కట్టేద్దాం స్టవ్. ఇగో చూసారుగా కప్పు టీ నేను వేసిన కొలతతోటి చూడు రంగు కూడా ఎలా ఉందో, బాగుంటాయి, తయారు చేసుకోండి. Thank you అమ్మా.